నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ సత్యనారాయణ మూర్తి ముల్లపూడి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
నమస్కారం మా పడికుమార్ గారు.
అయితే గురుగారు, ఈ మధ్య కొన్ని వీడియోల్లో శ్రీకృష్ణుడు చనిపోయాడని, అలాగే అనాథ శవంలా 7 రోజులు పడిపోయి ఆ శవం కుళ్ళిపోయి ఉంటే అర్జునుడు వచ్చి అంత్యక్రియలు చేశాడు అని కొంతమంది వీడియోలు చెప్పారు. సో అది నిజంగానే జరిగిందా? నిజంగా శ్రీకృష్ణుడు అంటే భగవంతుడు కదా, ఆయన చనిపోవడం ఏంటి, ఆయన శవం కుళ్ళిపోవడం ఏంటి? అసలు అంటే తీసుకోవడానికే మనసు రాదండి. దీన్ని మీరు ఏం చెప్తారు?
భగవంతుడు శ్రీకృష్ణ పరమాత్మ లీలా మానుష విగ్రహుడు. అంటే మనకు అర్థం అవ్వాలని చెప్పి మానవ రూపంలో అసెండ్ అవుతాడు, డిసెండింగ్.
రైట్.
ఆ పైనుంచి స్వర్గం నుంచి భూమి మీదకి మానవుడికి మానవుడిలాగా, చేపకు పెద్ద చేపలాగా, పందికి పెద్ద పందిలాగా కనబడతాడు. కాబట్టి ఈ వరాహ అవతారం అందుకే వచ్చింది, మత్స్య అవతారం అందుకే వచ్చింది. ఒక పెద్ద చేప ఏమనుకుంటుందంటే తాను ఆపదలో ఉన్నప్పుడు దేవుడు అనేటటువంటి వాడు పెద్ద చేప, నాకంటే సూపర్ పవర్ అనుకుంటుంది. ఒక పంది పెద్ద పందిలా ఉంటుంది, గజు ఏనుగు పెద్ద ఏనుగు అని ఊహించుకుంటారు. వాళ్ళ పరిధి అంతవరకే. ఎందుకని ఊహకి అందడు, మనస్సుకు అందడు, చావు ఉండదు, పుట్టుక ఉండదు, తల్లి ఉండదు, తండ్రి ఉండదు. ఇదేమిటి మనకి ఇవన్నీ ఉన్నాయి మానవుడికి, ఇవేమీ లేనివేమిట్రా బాబు, ఈ తత్వం ఏమిటో తెలియదు. ఇప్పుడు ఉదాహరణకి పలక అన్నాననుకో, పలక నీకు అర్థమైపోద్ది మైండ్లోకి.
అవును, అంతే వచ్చేస్తుంది.
ఫోను అంటే ఫోన్ అర్థమైపోద్ది.
అవును.
నేను దబ దబ అన్నాను అనుకో, అది ఏంటో ఆ వస్తువు అనేది మనకు ఉంటే వంకాయ అంటే మైండ్లోకి వస్తుంది, లేని వస్తువు మనం ఎస్టిమేట్ వేయలేం.
అబ్బా, అవును.
అలా భగవంతుడు అనే తత్వం ఎవరికి కనబడ్డాయినా ఎవరికి అనుభవంలోకి వస్తాడు. కాబట్టి అదేంటో తెలియక ఈ మనము ఒక డెస్టినేషన్కి ఒక దీనికి రాలేకపోతాం మనం. ఇకపోతే కృష్ణుడు దేవకి తల్లికి ఇప్పుడు డైరెక్ట్ అక్కడ ప్రకటితం అవుతాడు అంతే. పిల్లాడిగా ఆమె పక్కలో ప్రత్యక్షం అవుతాడు అంతేకాని ఆమె యోని నుంచి పుట్టలేదు, మన జననంలాగా లేదు, అయోనిజుడు ఆయన భగవంతుడు. మళ్ళీ అంతర్ధానం శ్రీకృష్ణ ఆయన పుట్టినప్పుడు సంకర్షణం చేస్తాడు బలరాముణ్ణి. అంటే ఒక తల్లి గర్భంలో ఉన్నటువంటి ఆ బలరాముణ్ణి తీసుకెళ్ళి మళ్ళీ ఎక్కడ ప్రవేశపెడతాడు? దేవకి కడుపులో ప్రవేశపెడతాడు. అక్కడ ఉన్నటువంటి రోహిణీమాత దగ్గర ఉన్నటువంటి ఆ యోగమాయను తీసుకొచ్చి దేవకికి ప్రవేశపెడతాడు. ఇక్కడేమో బలరాముణ్ణి రోహిణి కడుపులో పెడతాడు. ఇవన్నీ సాధ్యమా అంటే మానవుడికి అతీతమైనటువంటివి, ఇవన్నీ ఊహకు అతీతమైనటువంటివి. కాబట్టి అలాగే మరణము కూడా, శ్రీకృష్ణ పరమాత్మ యొక్క మరణం కూడా ఊహకు అతీతమైనటువంటిది. ఆయన మామూలు మానవ భాషలో అర్థం అవ్వాలని చెప్పేసి అలాగే ఎగ్జాంపుల్స్గా చెప్తారు. వ్యాస భాగవతములో క్లియర్గా చెప్పబడిందనమాట. ఏమని ఈ గరికపాటి గారు, మరి ఇక మిగతా ప్రవచనకారులు ఎవరైతేనేంలే వాళ్ళంతా కూడా చెప్పినప్పుడు సత్యభామ గారు దానికి క్లియర్గా వ్యతిరేకించారు, ప్రూఫ్స్ చూపించారు.
ఓకే.
నండూరి గారు కూడా చెప్పారని ఇలా వాళ్ళు ఎవరైతేనే ఒకళ్ళు పేర్లతో ఏముందిలే కానీ అప్పుడు ఇది కాదు, నండూరి గారు కూడా చూపించింది ఆమె, ఇది కాదు, ఇదిగో 10వ శ్లోకం వరకు ఈ ఫలానా అధ్యాయంలోని ప్రూఫ్స్ ఉన్నాయి.
ఓకే. ఓకే. అవును. ఓకే.
శ్రీకృష్ణ పరమాత్మ నిర్యాణం చెందినప్పుడు అదృశ్యమవుతాడు స్వామి ఆకాశంలోకి.
ఓకే.
దేవతలు ఈ యొక్క ఋషులు వీళ్ళందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు, స్వామి రా మళ్ళీ మా లోకానికి మాకు గోలోకానికి వచ్చేయని అని ఉన్నప్పుడు మరి వీళ్ళంతా ఎలా చెప్పారు అని ఆమె ప్రూఫ్స్తో సహా వీడియో పెట్టింది ఆమె.
ఓకే. ఓకే.
కాబట్టి అక్కడ అప్పుడు నెక్స్ట్ పేజీలో అదంతా ఉంది, ఆమె ఈ పేజీ వరకే చూపించారు అని వీళ్ళు అన్నారనమాట. కాబట్టి ఇవన్నీ కూడా ఏ పేజీలో ఉన్నా ఏ పేజీలో లేకపోయినా ఇవన్నీ కాదు పరిగణలోకి తీసుకోవాల్సింది.
<chuckles>
మనం తీసుకోవాల్సింది ఏమిటంటే శ్రీకృష్ణ పరమాత్మకి నిర్యాణం అనేది ఉండదు. కాబట్టి ఆయన అంతర్ధానం అవుతాడు, అవతారం వస్తుందండి. నరసింహ సరస్వతి స్వాముల వారు గాణగాపురంలో దత్తాత్రేయుడిగా అవతరించారు.
అవును.
భీమా అమరజ నదిలో పడవలో వెళ్ళిపోతూ నేను అదృశ్యమైపోయాను.
నదిలో అవును. అంతర్ధానం అయిపోయారు. అవును.
నేను అదృశ్యమైపోయిన తర్వాత గుర్తుగా రెండు కలవ పూలు మీకు వస్తాయన్నారు, వచ్చింది.
ఆ! కమలం పువ్వులొస్తాయి. అవును.
ఆ టైపులో జరుగుతుంది.
అవును.
అలాగే జగద్గురు అయినటువంటి ఆదిశంకరాచార్యుల వారు హిమాలయ పర్వతంలో అదృశ్యమైపోతారు.
<clears throat> అవును.
శ్రీరామచంద్ర ప్రభువులు నీటి నుంచే పుట్టారు కాబట్టి నీటిలో సరయూ నదిలోకి వెళ్ళి అదృశ్యమైపోతారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే పాలసముద్రం నుంచే కదా ఉండేది మహావిష్ణువు.
అవును. అవును కదా! అవును.
కాబట్టి ఇవన్నీ కూడా అంటే నువ్వు అడగవచ్చు, ఏమండి బాబు ఎలాగైపోతామని. మనందరం కూడా ప్లానెట్స్ అయిపోతాం, మనందరం కూడా స్టార్స్ అయిపోతాం, ఆత్మలు ఉన్నాయన్నమాట.
అవునా?
మనకు భగవంతుడికి ఇంకా సృష్టించడానికి కావాల్సి ఈ డౌట్లు ఉంటే వీరబ్రహ్మేంద్ర స్వామి దేవస్థానం వాళ్ళు చెప్తారు.
హుహు.
కాలజ్ఞానంలో వీరబ్రహ్మేంద్ర స్వామి డైరెక్ట్ దేవస్థానంలో వాళ్ళని అడగొచ్చు.
హుహు. హ్మ్.
అక్కడ ఏమవుతుందంటే స్టార్స్, భగవంతుడికి ఇంకా చాలా కోటాను కోట్ల స్టార్స్ అవసరం. కొత్త సృష్టి చేస్తాడు ఆయన, ఎప్పుడు ఎక్స్పాండ్ అవుతా ఉంటది.
ఓహోహో! ఓకే. ఓకే. ఓకే.
ఇప్పుడు హైదరాబాద్ చిన్నప్పుడు నగరం అమ్మ, ఓ 200-300 ఇల్లులు ఉండేవి ఎప్పుడో 200 సంవత్సరాల క్రితం.
హ్మ్. హ్మ్.
పెరిగిందా లేదా?
పెరిగింది కదా!
కోటాను కోట్ల. అలాగే సృష్టి కూడా ఎక్స్పాండ్ చేస్తాడు దేవుడు.
హ్మ్. హ్మ్.
కాబట్టి మనందరి ఆత్మలు చనిపోయిన తర్వాత, ప్రళయం అయిపోయిన తర్వాత మనల్ని అందరినీ స్టార్స్గా మారుస్తాడు.
ఆహా!
ఎలాగండి మన స్టార్స్ ఎలాగవుతామండి అంటే ధ్రువుడిని స్టార్గానే మార్చాడు, ధ్రువపదం ఇచ్చాడు.
హ్మ్.
కాబట్టి మనందరం కూడా ఈ బాడీని మనకు తెలుసా, మనం ఎలా సృష్టిస్తాడని.
<coughs>
ఈ బాడీని మెటీరియల్తో తయారైంది ఇది.
హ్మ్.
మెటీరియల్తో కాకుండా లైటనింగ్, లైట్ అనమాట. అంటే మనము భగవంతుడు లైట్ ఇలాగా కరెంట్ స్విచ్ చేస్తే లైట్ ఎలా వెలిగిందో, మళ్ళీ ఆఫ్ చేసేగానే లైట్ మాయమవుతుందో, అలాగే భగవంతుడు లైట్ వేసినట్టుగా ప్రత్యక్షం అవుతాడు, అవసరమైతే మాయమైపోతాడు.
హ్మ్. హ్మ్.
మనం కూడా అంతే అనమాట. మనమే భగవంతుడు కాబట్టి అహం బ్రహ్మాస్మి.
హ్మ్. హ్మ్.
అందువలన రమణ మహర్షి నువ్వెవరివో తెలుసుకో అన్నాడు.
హ్మ్.
తర్వాత జగద్గురు అయినటువంటి ఆదిశంకరాచార్యులు వారు మనకి నాయన మనమే దేవుడు రా నాయన, ఇవంతా కూడా కలలో జరుగుతుంది, కల నుంచి బయటకు వచ్చేగానే వాస్తవంలోకి వస్తే ఇదంతా జగత్తు మిథ్య, బ్రహ్మ సత్యం అని అన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
ఇది అర్థం అవ్వాలంటే ఫిలాసఫీ బాగా అర్థం అవ్వాలి, గురువులు కాళ్ళు పిసకాల.
హ్మ్.
ఏం గురువులు కాళ్ళు పిసకుండా గర్ల్ ఫ్రెండ్స్తో చిన్నప్పుడు తిరిగి మనం టైం అంతా కూడా ఎంజాయ్మెంట్లో గడిపేసి నాకు అర్థం కాలేదు ఇది, నాకు వీళ్ళు చెప్పేది రాంగ్ అంటే కుదరదు.
హ్మ్.
నువ్వు ఎంబీబీఎస్ చదవచ్చు, ఎంటెక్ చదవచ్చు, ఏదైనా చదవచ్చు, కానీ గురువులు నుంచే ఈ జ్ఞానం అనేది వస్తుంది.
హ్మ్.
గురువులకి సేవ కాళ్ళు పిసికేసినంత మాత్రం కూడా రాదు. మళ్ళీ ఆ గురువుల అనుగ్రహం ఉండాలి.
హ్మ్.
ఆ జగద్గురువుల యొక్క అనుగ్రహం మనకు ఉన్నప్పుడు, మనం పరోపకారం కోసం ఉపయోగిస్తున్నప్పుడు ఆయన మనకి ఈ అర్థాలన్నీ తెలియజేస్తాడు.
హ్మ్. <coughs> హ్మ్.
కాబట్టి క్లియర్ కట్గా శ్రీకృష్ణ పరమాత్మ వాస్తవంగా శ్రీకృష్ణ పరమాత్మ శరీరాన్ని ఈ యొక్క వాలిని చెట్టు చాటు నుంచి రాముడు కొట్టాడు కాబట్టి న్యూటన్స్ థర్డ్ లా ప్రకారము to every action there is an equal and opposite reaction.
హ్మ్. అవును కదా! హ్మ్. హ్మ్.
ప్రతి చర్యకు కూడా ప్రతిచర్య ఉంటుంది.
ప్రతిచర్య. హ్మ్.
కాబట్టి నువ్వు బాధపడ్డావు కదరా నేను నిన్ను కొట్టేసినప్పుడు వాలి, నువ్వు అడిగావు కాబట్టి నేను నీకు ఛాన్స్ ఇస్తున్నాను అని చెప్పి కృష్ణుడిని కొట్టేసే విధంగా ఆ కృష్ణుడు ఆ వాలి జరుడుగా పుడతాడు.
హ్మ్. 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 హ్మ్.
ఆ జరుడికి బాణం వేయడం కూడా రాదు, అసలు చిన్న పుల్ల బాణం కూడా రాదు.
హుహు. ఓహ్!
అలాంటి ఆయనకి శ్రీకృష్ణ పరమాత్మను గురువుగా పెట్టుకుంటే తనను చంపేవాడు వీడే అని తెలిసి వాడికి బ్రహ్మాండంగా అర్జునుడికి నేర్పినంత విధి విద్యని ఇతనికి నేర్పేస్తాడు.
విలువిద్య. ఆహా! ఓకే.
రాధమ్మ తల్లి కంగారు పడిపోయి అమ్మో ఈ చావు కారణం ఇతనే అవుతాడని తెలుసుకొని వద్దని చెప్తుంది.
హ్మ్. హ్మ్.
అయినా పరమ దయాళుడు కృష్ణుడు, అయినా సరే అతనికి విద్యాభ్యాసం చెప్తాడు.
హ్మ్.
అయితే ఆఖరిలో నెమలిలాగా ఇలాగ కాలు బొటన మేల మీద వేసుకుంటూ వేసుకుంటూ ఉన్నప్పుడు బాణంతో లేడీ కన్ను అనుకుని చెప్పి కొట్టేస్తాడు. ఇది విధి నిర్ణయం కాబట్టి ఆయన శరీరం ఏం అవ్వదు.
హ్మ్. హ్మ్.
వచ్చి క్షమాపణ చెప్తాడు.
హ్మ్.
క్షమాపణ చెప్పిన వారితో కూడా నువ్వేం బాధపడకునైనా, ఇది ప్రతిచర్య న్యూటన్ థర్డ్లా ఇది అని చెప్పేసి కృష్ణుడు తీసి చెప్తారు.
హ్మ్. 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 అంటే కర్మ ఫలితం అని తీసుకోవచ్చా అండి? యాహ్! కర్మ ఫలితం.
అలాగే బర్బరీకుడు ఏం చేస్తాడంటే, నా దగ్గర 3 బాణాలు ఉన్నాయి, ఆదిపరాశక్తి ఇచ్చినటువంటి బాణాలు వరంతో, ఈ 3 బాణాలతో నేను మహాభారత యుద్ధాన్ని ఒక సెకండ్లో లేపేస్తానంటాడు.
హ్మ్. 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 హ్మ్.
నిజమది వాస్తవం. బర్బరీకుడిని లేపేయగలడు.
హుహు. ఓహ్!
అప్పుడు బర్బరీకుడు ఉంటే అంటే ఎవరి శక్తి ఎక్కువ ఉంటుందో, ఎవరి శక్తి ఎక్కువ ఉంటుందో ఆ పార్టీని ఈ ఒక బాణం వేస్తే పోతుంది.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ కౌరవులు పాండవులు ఉన్నారండి.
హ్మ్.
ఫస్ట్ బాణం కౌరవులు ఎక్కువగా ఉన్నారు, పాండవులు తక్కువగా ఉన్నారు.
అవును. హ్మ్.
ఫస్ట్ బాణం కౌరవుల మీద వేసేస్తాడు.
ఆహా!
వేసేగానే కౌరవులు చచ్చిపోతారు అంతా.
ఓకే. ఓకే. ఆ!
అప్పుడు నెక్స్ట్ ఎక్కువ ఎవరిది? పాండవులది.
పాండవులు.
మళ్ళీ రెండో బాణం ఏళ్ళ కొట్టేస్తుంది.
మళ్ళీ ఆ! ఆ! ఆ!
కాబట్టి పాండవులు చచ్చిపోతారు. ఈ విషయం ధర్మ అర్థము కృష్ణుడికే తెలుసు, ఈ బర్బరీకుడికి తెలీదు, పాండవులకి తెలీదు.
హ్మ్. హ్మ్.
వీళ్ళేమనుకుంటున్నారు, మురిసిపోతున్నారు.
హ్మ్. హ్మ్.
ఏమని, అబ్బా నా కొడుకు 2 నిమిషాల్లో కొట్టేస్తాడు, భీముడు కొడుకు, ఘటోత్కచుడి కొడుకు బర్బరీకుడు.
ఆ! అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని బర్బరీకుడు ఏం చేస్తాడంటే టెస్ట్ చేస్తూ ఒక చెట్టు ఆకులు